కొంతమందికి దేవుని వాక్యం అంటే వెటకారం. దేవుని వాక్యం అంటే వెటకారం. ఏంది మేము వినేది అన్నట్టు. నశించిపోతున్న వారికి సిలువను గూర్చిన వార్త ఎలా ఉంటుందండి? వెర్రితనముగా ఉంటుంది. ఎలా ఉంటుంది? నశించిపోయే వారికి, పతనమైపోయే వారికి, ఆత్మీయంగా బలహీనమైపోయే వారికి, నశించిపోయే వారికి దేవుని సిలువను గూర్చిన వార్త వెర్రితనముగా ఉంటుంది. కానీ ఆయన్ని మహిమపరిచే వారికి అది ఆనందకరంగా ఉంటుంది. దేవుని స్తోత్రం. ఎవరైతే దేవుణ్ణి మహిమపరుస్తారో దేవుని మాటలు వారిని బలపరుస్తాయి. వారికి ఆనందంగా ఉంటుంది, వారికి సంతోషంగా ఉంటుంది, వారికి సమాధానం కలుగుతుంది, వారికి నెమ్మది కలుగుతుంది, వారికి సమృద్ధి కలుగుతుంది, వారికి స్వస్థత కలుగుతుంది, వారికి అభివృద్ధి కూడా కలుగుతుంది దేవుని మాటల వలన. హల్లెలూయా. కానీ దేవుని మాటను నిర్లక్ష్యము చేసేవారు నశించేవారని దేవుని వాక్యం చెప్తుంది. అట్టి వారి పేరు జీవ గ్రంథములో ఉండదండి.